కష్టాలు బట్టి ఉన్న నేను దేవుడు మందిరికి వెళ్ళే వ్యక్తిగా మారితే బాగుపడతానని ఆశ హృదయ అంతరంగములో కలిగిన వ్యక్తిగా నువ్వు మారి పరుగు పెట్టే వ్యక్తిగా నువ్వు మారుతున్నప్పుడు దేవుడి సన్నిధిలో అందరికంటే ముందుగా కనబడాల ఆశతో నువ్వు పరిగెట్టే వ్యక్తిగా మారుతూ ఉంటే ఆశ కలిగిన ప్రాణమును దేవుడు తూచి దేని కొరకైతే నువ్వు ఆశపడ్డావో, ఏ కార్యం కొరకైతే నువ్వు పరిగెత్తుకొస్తున్నావో, దేని కొరకైతే దేవుడి సన్నిధిలో వెంటాడుతూ ఉన్నావో ఆ ఆశ కలిగిన ప్రాణమును దేవుడు చూస్తాడు. దేవుడు స్తోత్రం. కానీ చాలా మంది జీవితాల్లో శుభకార్యం అంటే ఆశతో పరిగెడతారు. సినిమా థియేటర్లో మొదటి షో అంటే ఆశతో పరిగెత్తే వ్యక్తిగా ఉంటారు. కానీ దేవుడు మందిరములో పరిగెత్తాలంటే మనకున్న పనులన్నీ కూడా ముగించుకొని ఆ పక్క వాళ్ళ ఈ పక్క సోదేసి వాళ్ళ ఇంటికాడ కూర్చొని రకరకాల కబుర్లు చెప్పుకొని 11 సాక్ష్యాలు అయిపోతాయి కాబట్టి 12 గంటల బయలుదేరి 1 గంటకు వచ్చే బ్యాచీలు కూడా ఇక్కడ ఉన్నారు. దేవుడు స్తోత్రం. వారితో దేవుడు అంటున్నాడు, ఎన్ని వారాలు గడిపినాను దేవుడి కార్యం చూడలేవు. ఎందుకో తెలుసా? సన్నిధి పట్ల నీ ప్రవర్తన కరెక్ట్గా లేదు. దేవుడు మందిరం పట్ల నీకు ఆశ లేదు. దేవుడి పట్ల నీకు ఆసక్తి లేదు. దేవుడు మందిరికి వచ్చేటప్పుడు ఆశ కలిగిన వ్యక్తులుగా మనం మారాలి. దేవుడు మందిరం అంటే ఆశతో రావాలి. ఎందుకో తెలుసా? దేవుడు సన్నిధిలో దేవుడు ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు, మన కుటుంబాలు కట్టే దేవుడు ఉంటాడు, మన బతుకును కట్టే దేవుడు ఉంటాడు, తలరాత మార్చే దేవుడు ఉంటాడు, పిల్లలు ఇచ్చే దేవుడు ఉంటాడు, విడిపోయిన బంధాలు కలిపే దేవుడు ఉంటాడు, చావు బతుకుల్లో ఉన్న బతికిచ్చే దేవుడు ఉంటాడు. అటువంటి దేవుడు ఉన్నాడు నమ్మి ఆశతో అడుగులు వేసుకుంటూ పరిగెడుతూ ఉంటే ఏ పరుగులాట జీవితంగా ఉందో ఆ పరుగుల్ని నెమ్మది కలిగిన సుఖాన్ని దేవుడు ఇస్తాడు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. అందుకే దేవుడు వాక్యం అంటుంది, నువ్వు దేవుడి మందిరానికి పోయినప్పుడు ప్రవర్తన జాగ్రత్త కాపాడుకుంటున్నావా? చాలా మంది గమనిస్తూ ఉన్నాను, అక్కడ దాకా స్మోక్ చేస్తూ వత్తక బడికి వస్తా. దేవుడి స్తోత్రం, జాగ్రత్త, క్యాన్సర్ రాబోతుంది. అటువంటి వారు సర్వశక్తి దేవుడిగా మాట్లాడుతున్నారు. ఇక నేను ఉన్నాను, నేను మాట్లాడుతున్నాను. భయాన్ని కలిగి, భక్తిని కలిగి, విశ్వాసము కలిగి నమ్మి వచ్చినాడు. చీకటిలో ఉండక వెలుగులో ఉన్నాడు. హల్లెలూయా. జీవము లేని ఒక అన్యులు నమ్మే దేవుని వద్దకు వెళ్ళినప్పుడే వాడు తానం చేసుకొని మంచి బట్టలు వేసుకొని ఉపవాసముతో ఉండి ఆ నోరు లేని బొమ్మ దగ్గరికి వెళ్ళి వారు ఆరాధిస్తున్నారు. నువ్వు ఎవరో తెలుసా? మాట్లాడే ప్రభు వద్దకు వస్తున్నావు, పలకరించే దేవుడి దగ్గరికి వస్తున్నావు, బతుకును మార్చే.